గాయ అని చెప్పింది. ఎప్పుడు స్టార్టింగ్ లో ఫస్ట్ ఇయర్ లో.
హ్మ్. హుహు.
కమల్ వచ్చిన తర్వాత కరెక్ట్ గా ఒక త్రీ వీక్స్ కో ఫోర్ వీక్స్ కో అంకుల్, ఒక రోజు వచ్చి ఈ రోజు నైట్ వచ్చి గాయా ఆ, అవును అంకుల్.
హుహు. అంటే కమల్ సెకండ్ బాయ్ ఫ్రెండా? ఫస్ట్ ఎవరు?
ఏమో తెలియదు అంకుల్, హై స్కూల్లోనంటే ఎవరో తెలియదు నాకు ఆ అబ్బాయి పేరు.
హై స్కూల్లో ఒక బాయ్ ఫ్రెండ్. ఓకే. ఆ! హ్మ్.
ఆ అయితే వచ్చి ఏమని చెప్పిందంటే, గాయ నాకు కమల్ ఇలా ప్రపోజ్ చేశాడు, నేను ఏం చేయను అని అడిగింది అంకుల్ నన్ను.
హ్మ్. హ్మ్.
నేను అన్నాను, బ్రో నీకు తను ఎలాంటి వాడో తెలీదు, వన్ మంత్ అయింది కలిసి, వన్ మంత్ లో నువ్వు ఎ- నువ్వు how can you like go into relationship uncle?
హ్మ్.
One month పరిచయంలో వెళ్తారు అంకుల్ ఎవరైనా?
అవును.
నేను అన్నాను మీ ఇష్టము, నాదైతే ఇదే.
నేను నేను సరిగ్గా ఇదే పాయింట్ అడిగాను వాళ్ళ ఫాదర్‌ని. వన్ వీక్‌లో ఇన్‌స్టాగ్రామ్‌లో పరిచయము.
ఆ, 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 ఆ.
వన్ మంత్‌లోకి వీళ్ళు గెస్ట్ హౌస్‌కెళ్లారు. హౌ ఎట్లా ఎట్లా
అంకుల్ నేను నేను చెప్తాను అంకుల్, స్టోరీ చెప్తాను, అసలు ఏమైంది చెప్తాను అంకుల్.
హ్మ్.
కమల్ అలా అయిపోయింది అంకుల్. నాతో ఇలా ఈ రోజు అడిగిందా, రేపు పొద్దున్నేకెళ్ళి ఎస్ చెప్పేసింది అంకుల్.
ఓకే. హ్మ్.
నాతో అంది హాగాయ నువ్వు చెప్పినట్టు వింటా, నెక్స్ట్ రోజు వెళ్ళి మళ్ళీ ఎస్ చెప్పేసింది అంకుల్ వాడికి.
ఓకే. హ్మ్.
ఆర్యన్దేమో ఎలా సరే ఇలా ఫ్రెండ్స్ ఫాలో అవుతారంటే నా నా క్లోజ్ ఫ్రెండ్స్ అంకుల్ ఇద్దరు, సరే అమ్మాయిలు అంకుల్ వాళ్ళిద్దరు, సో వాళ్ళు ఇలా ఉన్నారు ఫాలో అవ్వలే అని అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తనేమంది తర్వాత సరే ఆర్యన్ కూడా ఉంటే లిస్ట్ లో తను ఫాలో అయ్యింది. నేను అన్నాను బ్రో తను మా కజిన్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్, మేము ఎప్పుడైనా హాయ్ హాయ్ అలా బాయ్ బాయ్ ఉంటే మాట్లాడుకుంటాం, లైక్ we know అంతే.
హ్మ్. హ్మ్. ఓకే.
నాకు తను అంతే బెస్ట్ ఫ్రెండ్, నాకు తను ఓ ముఖ పరిచయం అలా లేదు, మా కజిన్ వాళ్ళ ఫ్రెండ్ అని తెలుసు, మాట్లాడుకుంటాం ఎప్పుడైనా రీల్స్ పెడతాం ఇది అది మాట్లాడుకుంటాము, మీరు ఓకే లైక్ ఆన్లైన్ లో తెలుసు నాకు అని చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునా సరే సరే అని అన్నాడు అంకుల్ అంత అంది.
హ్మ్.
అప్పుడు ఆర్యన్ నాకు మెసేజ్ చేశాడు, లైక్ గాయా తిను ఎవరు నీ ఫ్రెండ్ కదా అని అన్నా.
హ్మ్.
అవును అవునారే నా ఫ్రెండ్ ఇలా అంటేను, can you like set me up with her, కొంచెం బాగుంది అమ్మాయి అని అంది అన్నాడు అంకుల్ ఆర్యన్ నాతో.
హ్మ్. మేము అక్కడే మోసపోయాం. మేము కూడా అక్కడే మోసపోయాం. హ్మ్. మొహం చూసి మోసపోయాం.
నేను అన్నాను ఆ, నేను అన్నాను నేను అన్నాను బ్రో తను మొన్నే బ్రేకప్ అయింది, like she's not ready for relationship అలా అని నాకు చెప్పింది అంకుల్ తను ముందులే, ఇంకేమొద్దుగా ఈ రిలేషన్షిప్ రిలేషన్షిప్ ఏమొద్దు, నేను మమ్మీ మాట మాట వింటానని చెప్పింది.
హ్మ్. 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 హ్మ్.
నేను అక్కడి నుంచి మోసపోవటం మొదలు పెట్టాను అంకుల్ తన మాటలు విని.
హ్మ్.
ఆర్యన్ కూడా అదే చెప్పాను, తను ఇలా అంది ఆర్యన్ నాతో, మరి నాకైతే కరెక్ట్ కాదు, మరి నువ్వు నీ ఇష్టం అని చెప్పాను.
హ్మ్.
నేను శ్రేయకు కూడా అదే మాట చెప్పాను, bro see he has asking you like this, నేను ఇలా చెప్పాను నీకు ఇంట్రెస్ట్ లేదు అని, మరి తను ఏమన్నా నీకు మెసేజ్ చేస్తే మరి మీ ఇద్దరిని ఇష్టం అని చెప్పాను అంకుల్.
హ్మ్. హ్మ్.
తను ఏమన్నా నేను అసలు నేను అసలు డేటే చేయను వాడిని, వాడు uncle uncle she literally said this word uncle, నేను ఇప్పుడు మీతో అంటున్నానని మీరు అలా తప్పుగా తీసుకోండి అంకుల్, నేను మొత్తం చెప్పేస్తున్నాను మీకు.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. ఇప్పుడు చెప్పాలమ్మా మాకు, ఎందుకంటే చాలా బాధుంది. హ్మ్.
అవును అంకుల్, అదే సిరి కూడా ఫోన్ చేసింది అంకుల్, అంకుల్ కి కొంచెం చాలా బాధగా ఉంది, కొంచెం మాట్లాడు. నా నా ముందులేమో తను చెప్పేది నేను అసలు తన్ని డేటే చేయను, వాడు అంకుల్ లాగా ఉంటాడు ఇది అది అని she used to say uncle.
ఆహా! హ్మ్. ఆ!
నేను ఆర్యన్ ఆర్యన్కి ఆర్యన్ అడిగినప్పుడు బ్రో తను తనకి ఇష్టం లేదంట ఇలా చెప్పేదాన్ని.
ఆర్యన్కి.
ఉమ్.
కానీ వె- నా వెనకాల వాళ్ళు ఇద్దరు మాట్లాడుకునే వాళ్ళు అంకుల్, like full flirt
మరి ఇదంతా ఎలా జరిగింది? మా ఇంటికి ఎందుకు వచ్చింది ఆ దొంగ ముండ?
ఫుల్ ఫ్లర్టింగ్ టెక్స్ట్ టెక్స్ట్లు అయితే అదని బాగానే మాట్లాడుకునే వాళ్ళంట.
ఉమ్,
సో నేను నేను ఇలా చెప్పినప్పుడు అనీష్ ఉన్నాడు కదా అంకుల్, అనీష్ ప్రణవ్ వీళ్ళేమనుకున్నారంటే గాయత్రి ఏమన్నా ఆపుతుందా వీళ్ళిద్దరిని అని అనుకున్నారంట.
ఉమ్, ఉమ్, ఓకే.
అది సిరికి చెప్పాడంట.
ఉమ్,
సిరి ఏమో bro why will my cousin interfere in their dating life, like what will she get?
Um,
So Siri నాకు చెప్పింది, bro they're already dating behind you, నీకు తెలీదా ఇంకా అని.
ఉమ్,
నేను అప్పుడు శ్రేయని అడిగాను, bro do you really like Aryana, నువ్వు ఎందుకు అబద్ధం చెప్తున్నావు, నేను ఏం చేస్తాను వాడికి, నేనేం చేస్తాను, మీరిద్దరు కలిసి ఉంటే నా అడిగాను.
ఉమ్,
అప్పటి వరకు I used to ask her, bro do you like Aryan, do you like Aryan అని అడిగేదాన్ని నాకు.
ఉమ్,
ఎప్పుడు నో నో అనేది.
ఉమ్,
కానీ after that day got to know that started dating, I asked her, bro do you not like Aryan అని అడిగాను, క్వశ్చన్ మార్చి అడిగాను.
ఉమ్, ఉమ్,
Then she was like, హా అంటే మేబీ అంటే he makes me feel very good, he makes me overcome all my traumas and forget all my past, ఇది అదని చెప్పింది.
ఉమ్.
అప్పుడు కూడా నేను అన్నాను, అంకుల్ బ్రో నీకు అలా అనిపిస్తున్నప్పుడు you will be it will be like you're using him to get over your emotions and stuff, don't do like that. నీకు నిజంగా జెన్యున్ గా ఫీలింగ్స్ ఉంటేనే నువ్వు go into relationship no, it will be like you're playing with him అంటే.
అంటే ఇప్పుడు వా వా ఆ అమ్మాయి బిల్ రిలేషన్షిప్లో నుంచి బయటపడడానికి, ఆ డిప్రెషన్ నుంచి బయటపడడానికి వీళ్ళు వాడుకుంది అంతే కదా?
She told me uncle, అవును uncle, she told me that.
Um, um,
She knew that. అప్పుడు నాకు ఎగ్జామ్స్ ఉండేను అంకుల్, ఎంత స్ట్రెస్ఫుల్ గా ఉండేనో, మళ్ళీ ఇదంతా పెంట జరిగేది అంకుల్ వెనకాల.
ఉమ్.
మా పేరెంట్స్ నా కోసము రెంటెడ్ హౌస్ లో ఉన్నారు uncle three years.
Okay okay.
చాలా స్ట్రెస్ఫుల్ గా ఉండేది అంకుల్, ఎవరికి చెప్పుకోలేను.
ఉమ్. సరే అమ్మా, ఏం చేస్తాం? నా కొడుకుని మింగేసింది ఆ దొంగ ముండ, అది తెలుసు నాకు తెలుసు. అదే వీడిని వాడుకుంది, వాడి ఆ కమల్ దాంట్లో నుంచి బయటపడడానికి వీడిని వాడుకుంది.
ఆ,
ఆ, బయటపడ్డ తర్వాత వదిలేసింది అంతే, అంతే కదా?
అప్పుడు మేలో బ్రేక్ బ్రేకప్ అయింది కదా అంకుల్, అప్పుడు అప్పుడు నేను సిరి మాట్లాడుతుండే ఇలా, తను చెప్పింది ఇలా ఆర్యన్ ఇలా అంటుందంటగా అని.
ఆ, ఓకే. ఉమ్, ఉమ్,
అప్పుడు నాకు మొత్తం ఇలా అసలు మొత్తం అసలు ఎందుకు చేస్తున్నాను అప్పుడు అర్థమైంది అంకుల్.
ఉమ్,
లైక్ ఆరింది కమల్ది. అప్పుడు నేను సిరి- సిరితో అన్నాను, బ్రో తను అలానే విక్టమ్ కార్డ్ ప్లే చేస్తుంది, అందరూ అంటే తన్ తనే ఇన్నోసెంట్, తనే ఇలా అని మిగతా వాళ్ళందరూ చెడ్డోళ్ళని పోర్ట్రే చేస్తుంది, she's not mentally stable, నువ్వు ఎవరికి చెప్పొద్దు.
ఉమ్, ఉమ్.
కానీ వాళ్ళ పేరెంట్స్ the చాలా గొడవ గొడవ అయినప్పుడు they were about to take divorce also అని చెప్పాను అంకుల్.
ఎవరు ఎవరి పేరెంట్స్ గొడవ డైవర్స్?
అది ఇది ఒక ప- శ్రేయ శ్రేయ అంకుల్.
వాళ్ళ పేరెంట్స్కి డైవోర్స్ అవి అయ్యా అంటే గొడవలు ఉన్నాయా?
అంటే they were about to అని చెప్పింది అంకుల్ నాతో.
Okay okay okay.
అది ఎప్పుడు ఫస్ట్ ఇయర్ లో చెప్పింది అంకుల్. నేను సిరికి ఈ ట్వంటీ ఫోర్ మేలో చెప్పాను అంకుల్ అది.
ఉమ్,
ఏది ఇలా ఆర్యన్ అంటుంది ఇలా అంటే అంటేను.
ఉమ్,
అయితే ఒక పక్కన ఇది జరుగుతుంది అంకుల్, నాది సిరిది కాన్వర్సేషన్ జరుగుతుంది.
ఉమ్,
ఇంకో పక్కన కాల్లో it seems Shreya and Anish were talking.
Um.
Anish ఏమో బ్రో నువ్వు వదిలే మా ఫ్రెండ్, నువ్వు ఎందుకు ఎందుకు ఇలా టార్చర్ పెడుతున్నావు అని అంటుండేనంట అంకుల్ అనీష్.
అవును.
తనేమో నువ్వు నాకు ప్రూఫ్ చూపి అప్పుడు నేను వదిలేస్తాను అని అందంట.
ఏం ప్రూఫ్స్?
అనీష్ అంటే like I'm like this, I'm bitch, నేను ఇలా వాడిని వాడుకుంటున్నాను, నేను ఇలాంటి క్యారెక్టర్ నాది, ఇలాంటిది ప్రూఫ్ చూపించమందంట అంకుల్.
ఏం ప్రూఫ్ చూపించాలా?
అప్పుడు
ఇప్పుడు ఆట కాదు, మీ కాలేజీలో కమల్ అనే అబ్బాయితో తిరగలేదా అమ్మాయి?
అదే అంకుల్
తిరిగిందా లేదా? అందరికి తెలుసు కదా, కాలేజ్ అంతా తెలుసు కదా.
వెళ్ళింది.
ఆ, డేట్ చేసింది కదా.
అవును అంకుల్,
ఉమ్.
అవును అంకుల్. అయితే అనీష్ అప్పుడు హై స్కూల్ది తెలియదు.
అంతకుముందు హై స్కూల్ హై స్కూల్లో ఒక అబ్బాయిని లవ్ చేసింది కదా. ఉమ్, ఉమ్,
అవును అంకుల్. అయితే అప్పుడు Anish he saw mine and Sirika chat, like నేను చెప్తున్నట్టు, అంటే నేను తన ఫ్రెండ్ కదా అంకుల్.
ఉమ్.
సో అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టాడంట శ్రేయాకి, చూడు నీ బెస్ట్ అనీష్ పెట్టాడు అంకుల్.
ఎవరు? ఏమని పెట్టాడు?
అంటే నేను ఇలా సిరికి టెక్స్ట్ పెట్టాను కదా uncle, like she's doing play, అలానే విక్టమ్ కార్డ్ ప్లే చేస్తుంది, she she suffered, she has like all this stuff, but తను ఒక ఎక్స్టెంట్ వరకు చేయొచ్చు కానీ బాగా చేస్తుంది అందరినీ అలా అని చెప్పాను అంకుల్ నేను.
ఉమ్, ఉమ్. అది పెద్ద డ్రామా ప్లేయర్, అర్థమైపోయింది నాకు, పెద్ద డ్రామా.
అయితే అయితే అనీష్ అనీష్కి ఇంకా ఫుల్ కోపం ఉందంట అంకుల్ అప్పటికే, నా ఆర్యన్ అలా చేస్తుందని. సో వాడేంటి ఆలోచించుకొని స్క్రీన్ షాట్ తీసి పెట్టేశాడంట శ్రేయాకి.
ఉమ్, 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 ఉమ్.
శ్రేయ then text మీ, నేను ఎప్పుడు అన్నాను ఇలా ఇది అదని షీస్ టెక్స్ట్ మీ, నువ్వు నువ్వు మా పేరెంట్స్ గురించి ఎందుకు చెప్పావు, నేను నీ సప్లీ గురించి ఎవరికైనా చెప్పానా, నేను ఆర్యన్ కూడా చెప్పలేదు నా సప్లీ గురించి, because you told me not to tell anyone, why did you bring up my mental health and my parents divorce, నేను నీ సింపతి కోసం ఎప్పుడు అడుక్కున్నాను, అసలు నువ్వెవరు, నీ సింపతి కోసం అడుక్కునేదాన్ని అయితే నేను ఇక్కడ ఇంకా చాలా ఎందుకు మెసేజెస్ పెట్టింది అంకుల్.